లేటెస్ట్ న్యూస్ అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అకాల వర్షాలకు మామిడికాయలు రాలి నష్టపోయిన మామిడి తోట కౌలు రైతు మహ్మద్ నహీంను ప్రభుత్వమే బాధ్యతగా నష్టపరిహారం ఆదుకోవాలి. రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ డిమాండ్. వంచిత్ బహుజన్ ఆఘాడీ విభిఏ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు నేతకాని మహర్ కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ సందర్శించి పరిశీలించారు. జగిత్యాల జిల్లా సారంగాపూర్ మండల్ బట్టేపల్లి పోతారం శివారంలో మహ్మద్ నహీం మామిడి తోటను కౌలుకు పట్టుకొని ఒక్కసారి కూడా మామిడి కాయలు తెంపలేదు. తెంపే సమయంలోనే భారీ వర్షాలకు మామిడికాయలు మొత్తం నేలకు రాలినాయి. లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి లాభం వస్తుందనుకుంటే ఖర్చులు కూడా వెళ్లే పరిస్థితి లేదని కౌలు రైతు మమ్మద్ నాహీం తల పట్టుకున్నాడు. కాబట్టి ఆర్టికల్చర్ అధికారులు వెంటనే స్పందించి మామిడి తోటకు ఎంత నష్టం వచ్చిందో పూర్తి సమగ్ర విచారణ చేసి వెంటనే కౌలు రైతు నయీంకు నష్టపరిహారం వచ్చే విధంగా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపి వెంటనే నష్టపరిహారం వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని ఆర్టికల్చర్ అధికారులను డిమాండ్ చేస్తూ అదే విధంగా ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జగిత్యాల జిల్లా అధ్యక్షులు మీసాల లింగం మరియు జిల్లా రాష్ట్ర నాయకులు మీసాల చంద్రయ్య, మల్లుగారి మల్లయ్య, మాత్రం మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
గత రాత్రి అకాల వర్షాలకు, వడగాలులకు, భారీ వర్షానికి ఎనలేని నష్టం. మరి మామిడి కౌలు రైతులకు దారుణమైన నష్టం అనేది జరిగింది. కాబట్టి జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం ఎవరు
బట్టపల్లి పోతా.
బట్టపల్లి పోతారం శివర్లో ఉన్నటువంటి మహమ్మద్ నయీం కౌలు రైతుకు రాష్ట్ర ప్రభుత్వమే నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి వంచిత్ బహుజన్ అగాడి విబిఏ పార్టీ మరియు తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి సంఘం, అదేవిధంగా దళిత బహుజన పార్టీ మరియు ఎస్సీ నేతకాని మహార్కుల సంఘం తరపున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కౌలు రైతులు మరి ఏదో నయానకో భయానకో ఒక 10 రూపాయలు వస్తాయని చెప్పేసి ఆశతోని మరి వాళ్ళు తోటలు పట్టుకొని మరి ఇక్కడ రాత్రి పగలనుకుంటా కష్టపడుతూ ఈ తోటలలో నివసిస్తూ ఉన్నారు. మరి అలాంటి రైతులకు ఎనలేని నష్టం జరిగింది కాబట్టి ప్రభుత్వమే, తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వమే ఆలోచించి మరి మహమ్మద్ నయీం కౌలు రైతుకు నష్టపరిహారము ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆ సంచి కింద పెట్టుకో.
కింద పెట్టు సంచి. పడేయ్. మెల్లగా మెల్లగా తీయాలి, స్లోగా రావాలి. అంత దూరం అంపకు బాగా స్లో స్లో. గత 2 రోజుల నుంచి అకాల వర్షం వడగాలులతో భారీ ఎత్తున ఇటు మామిడి తోటలకు కానీ మామిడి తోటలు పట్టినటువంటి గుత్తేదారులకు ముఖ్యంగా, అదేవిధంగా గత 3 నెలల నుండి వడ్లు నాటేసి అరగాలం కష్టపడినటువంటి రైతులు కళ్ళం మీద తీసుకొచ్చి సెంటర్లో తీసుకొచ్చి గత నెల నెల 15 రోజుల నుంచి మరి సెంటర్లో వడ్డు పోస్తే మ్యాచ్ రచన, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సెంటర్లలో పనిచేస్తున్నటువంటి ఐకేపీ అధికారులు కానీ, అదేవిధంగా సొసైటీ అధికారులు, ప్రజాప్రతినిధులు కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా అటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం బీజేపీ కానీ, ఇటు కాంగ్రెస్ కానీ అసలు రైతుల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి కనబడడం లేదు. ఎందుకంటే గోదాములు లేవా, మిల్లర్లు లేవా, లారీలు లేవా, డీసీఎంలు లేవా? ఇవన్నీ ఉన్నా ఎందుకు నిర్లక్ష్యంగా వాయించి రైతులని నట్టేట ముంచుతున్నారు? ఇది అర్థం చేసుకున్నటువంటి అవసరం మన రైతు సోదరులకు ఉంది. కాబట్టి రైతులారా, రోడ్ల మీదకి వచ్చి మీ సమస్యలు మీరు చెప్పకుంటే మీరు బాగుపడే పరిస్థితి లేదు. అమ్మైనా అడగంది అన్నం పెట్టదు ఆకలైతుందంటే. కాబట్టి మీరందరూ కూడా రోడ్ల మీదకి రావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాను. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి యుద్ధ ప్రాతిపదికన లారీలను పంపి మరి జోకినటువంటి అడ్లు కానీ, జోకేటువంటి అడ్లు కానీ, తడిసినటువంటి వరి వడ్లు కానీ ఖచ్చితంగా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని యెడల రైతులతో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే మరి మామిడి తోటలో ఉన్నటువంటి గుత్తేదారులు మరి లక్షల రూపాయలు పెట్టి మరి యజమానులకు ఇచ్చేసి వాళ్ళు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. మరి యజమానులకు కాకుండా గుత్తేదారులకే ఆ నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.